సంగారెడ్డి జిల్లా లింగంపల్లి గ్రామంలోని గురుకుల హాస్టల్ భవనం సెప్టెంబర్ 9న కూలిపోయి ముగ్గురు విద్యార్థులు గాయపడ్డారు. భోజన విరామ సమయంలో ఈ సంఘటన జరగడంతో పెద్ద విపత్తును నివారించారు. ఆ భవనం శిథిలావస్థకు చేరుకుంది. 601 మంది విద్యార్థులు ఉన్నారు. మంత్రి దామోదర రాజనర్సింహ ఆ స్థలాన్ని సందర్శించి హాస్టల్ పరిస్థితిపై నివేదిక ఇవ్వాలని మరియు పాత నిర్మాణాలను కూల్చివేసేందుకు తక్షణ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. బాధిత విద్యార్థులకు తాత్కాలిక వసతి ఏర్పాట్లు చేస్తున్నారు మరియు కొత్త పాఠశాల భవనం కోసం 7 కోట్ల రూపాయల విలువైన ప్రతిపాదనలను జిల్లా కలెక్టర్ సమర్పించారు. ఫరీదాబాద్లోని గ్రీన్ఫీల్డ్ కాలనీలో సోమవారం తెల్లవారుజామున జరిగిన ఎయిర్ కండిషనర్ పేలుడులో ఒక కుటుంబంలోని ముగ్గురు సభ్యులు మరణించారు. సరైన సర్వీసింగ్ లేకుండా నిరంతర ఏసీ వాడకం వల్ల ఇటువంటి సంఘటనలు సంభవిస్తాయని నిపుణులు చెబుతున్నారు. దీనివల్ల వేడెక్కడం మరియు విద్యుత్ లోపాలు సంభవించే అవకాశముంది. క్రమం తప్పకుండా నిర్వహణ, టర్బో మోడును తగ్గించడం మరియు నాన్ స్టాప్ ఆపరేషన్ను నివారించడం అనేవి కీలకమైన భద్రతా చర్యలు. బతికి ఉన్న కుమారుడు ప్రస్తుతం ఆస్పత్రిలో చేరాడు. ఏసీ భద్రతపై కొత్త ఆందోళనలు తలెత్తుతున్నాయి.
के गरे भने, Oh my God. त्यहाँबाट इभ्याकुएट गर्नु पर्यो नि फेरि।
I hope evacuate गर्यो।
छैन होला मान्छे अब। नाइ छ यति मान्छे त्यहाँबाट।